యనమల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో బలహీన వర్గాలకి ఎంత అన్యాయం జరుగుద్దనే దానికి ఈరోజు ఒక్కొక్క మాజీ మంత్రులు పార్లమెంట్ సభ్యులు బయటకు వచ్చేస్తా ఉన్నారు ఈ రోజు మంత్రిగా ఉన్న గుమ్మనూరు జయరాం గారు కూడా ఇవాళ మన తెలుగుదేశం పార్టీలోకి వస్తానికి మన ముందుకు వారికి కండువా కప్పి పార్టీలకు ఆహ్వానించవలసిందిగా జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నా क्फ़्नै फ्रीग्यव यॉषिय। युषि मटाउ पैपेज़ 25 बिसी बॉन्हित हमुथ वार, झीघे ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుని మనమెందుకు వచ్చినటువంటి ప్రస్తుత మాజీ మంత్రి కింద లెక్కే గుమ్మనూరు జయరాం గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా జయోబీసీ జయోబీసీ ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అన్నగారికి జనసేన అధ్యక్షులు పవన్ అన్న గారికి లోకేష్ బాబు గారికి అచ్చన్న గారికి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం వేదిక మీద ఉన్న అన్న చెల్లెలకు అంద తమ్ముళ్లకు అక్కా చెల్లెలకి నా నమస్కారం ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఒక పిక్చర్ లో చెప్తుంటా చిన్ని పుట్టినప్పుడు ఆ పిల్లవాడు తప్పిపోయిన తర్వాత పదహైదు సంవత్సరాలు అయిన తర్వాత చిరు మీసు వేసుకొని ఆ గ్రామానికి వస్తే ఎంత సంతోషం ఉంటుందో నాకు కూడా అదే సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా ఈ మాట ఎందుకు చెప్తున్నా తెలుసా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడిని జట్పు తీసుగా ఉన్నవాడిని ఆ రోజు తప్పిపోయిన వాడు ఈ రోజు నేను ప్రత్యక్షమయ్యాని చెప్పేసి ఈ సందర్భంగా మనందరికీ మనవి చేసుకుంటున్నా ఆ ఐదు కోట్ల ప్రజలు కూడా మనందరం కలిసికట్టుగా మన గ్రామాల్ని అభివృద్ధి చేసుకునే దానికి గ్రామం బాగుంటేనే దేశం నినాదనంతో తీసుకురావాలంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా పెద్దయినా చంద్రబాబు అన్న గారు నేను మనవి చేసుకుంటున్నా ఎస్సీ ఎస్టీ బీసీలకు స్వతంత్రం కావాలన్నా అన్నా మా పల్లి భాషలో చెప్తారు అన్నా దేశాంతరం పోయినా స్వతంత్రం కావాలని చెప్పేసి వాళ్ళు అడుగుతారన్నా ఆ స్వతంత్రం ఇస్తారని చెప్పేసి నేను నమ్ముతూ వచ్చానన్నా ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే జిల్లాలో ఎస్సీ సోదరులు ముస్లిం సోదరులు బీసీ సోదరులు ఎంతో మంది ఉన్న ఎమ్మెల్యేలకు వాళ్ళకి మద్దతుగా ఒక కార్ని ఇన్ఛార్జి ఇచ్చి వాళ్ళకి పెత్తం నడిస్తే వాళ్ళకి స్వతంత్రం ఎక్కడ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు తెలుపుతున్నా కావాలన్నా ఈ రాష్ట్రానికి ఇరవై నాలుగు ఎన్నికలు మరి నారా చంద్రబాబు నాయుడు అన్న ముఖ్యమంత్రి కావాలన్నా అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ అన్ని కూడా అన్నా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పట్ల నడుపుదాం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ నాకు ఈ పెద్దలు అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరు నాన్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను జై ఓబిసఐ జై జయరామ్ గారికి ధన్యవాదాలు ఇప్పుడు మనకి బలహీన వర్గాల సమస్యల మీద సుదీర్ఘ పాదయాత్రలో ప్రతి ఒక్క గ్రామంలో మన బీసీ సోదరుని వెన్నుంచి